SV news కి స్వాగతం. ఆషాఢ మాసం బోనాల సందర్భంగా నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సూపర్ మార్కెట్ అసోసియేషన్ వారి సహకారంతో కాళికామాత దేవాలయం వద్ద మజ్జిగ పంపిణీ జరిగింది. నకిరేకల్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు రేపాల సతీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సీనియర్ లయన్ మెంబర్ సోమా అశోక్ కార్యక్రమం ప్రోగ్రాం చైర్మన్ గా వ్యవహరించారు. స్థానిక సూపర్ మార్కెట్ అసోసియేషన్ యజమానుల సహకారంతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. అందుకు సహకరించిన సూపర్ మార్కెట్ యజమానులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నకిరేకల్ లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు కందాల పాపిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ ఎర్ర శంభులింగారెడ్డి, కాళికామాత దేవాలయం వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మదేవర రవిశంకర్, ఆలయ చైర్మన్ గర్రె మురళి, కందాల నారాయణ రెడ్డి, లయన్స్ క్లబ్ కార్యదర్శి సూర్యచంద్రరావు, దేవరశెట్టి పెద్ద శ్రీనివాసులు, పొన్న శ్రీనివాసరావు, పిఆర్ఓ వడ్లకొండ రామసాయిలు, ఆయా పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు పలువురు పాల్గొన్నారు.
క్లబ్ నకిరేకల్ అధ్యక్షులు రూపాల సతీష్ గారికి, కార్యదర్శి పూర్ణచంద్రరావు గారికి, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కందాల పాపిరెడ్డి గారు, డిసి గౌరశెట్టి పెద్ద శ్రీనివాసులు గారు, ఇద్దరు అందుకోరు రారు.
ఇటు చూడరా అన్న, ఇటు చూడరిగా. ఎడల్పు ఎడల్పు ఎడల్పు.
మీరు పోతే ప్రోగ్రామ్ చైర్మన్ అశోక్ గారు,
లైన్కి లైన్కి
సూపర్ మార్కెట్ అసోసియేషన్ వారు ఎవరైతే వచ్చారో వారందరూ కూడా ఇటు పోయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాకురి రాకు లైన్
అట్లాగే ప్రజాప్రతినిధులు ఎవరున్నా కూడా, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చేసి మరి యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క మజ్జిగను తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పడకండి, అందరికీ కూడా మజ్జిగ వస్తుంది. దయచేసి కొంతసేపు ఓపిక లైన్ గా తీసుకోండి. మీద పడతామ్మా, మీద పడతాం, మీ పట్టు చీరల మీద పడుతుంది, మీ పట్టు చీరల మీద పడుతుందమ్మా. జాగ్రత్త, చిన్నపిల్లలు ఉన్నారు, నెట్టకండి, నెట్టకండి, నెట్టకండి. మీరు మరీ జాగ్రత్తగా అమ్మగారికి పట్టు చీరలు కట్టుకొని వచ్చారు, పట్టు చీర మీద పడుతుంది, జాగ్రత్త. మజ్జిగ చిన్నగా తల్లి, చిన్నగా. ఈ కార్యక్రమంలో సూపర్ మార్కెట్ యొక్క